సందేశం, నా కుమారి భయపడకుము, నా కుమారుడా భయపడకుము, నీవు చెప్పినదంతా నేను చేస్తాను. అరే వచ్చారో నాకు తెలియదు, ఇక నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే, ఈ బ్రతుకు ఇక మారదు అనే స్థితిలో కనుక ఇక్కడికి వస్తే నా యేసు అంటున్నాడు, నువ్వు చెప్పినది నేను చేసే దేవుడు నీ పక్కన నిలుచున్నాను అంటున్నాడు. అది గడ్డు సమస్య అయినా సరే, అది నీ వల్ల కాని పరిస్థితులైనా సరే, ఇప్పటి వరకు కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని నెలల నుంచి నువ్వు ట్రై చేసిన విఫలము అయిపోతున్న సమస్యలైనా సరే, నా యేసు అంటున్నాడు, నీవు నా సన్నిధికి వచ్చి ఉన్నావు కాబట్టి, నా పాదాల యొద్దకు వచ్చి ఉన్నావు కాబట్టి, నా స్వరము వినటానికి వచ్చి ఉన్నావు కాబట్టి, నన్ను వెతుకుకుంటూ వచ్చి ఉన్నావు కాబట్టి, నిన్ను వెతుకుకుంటూ ఆశీర్వాదం రాబోతుందని చెప్తున్నా. ఇప్పటి వరకు నేను చెప్పిన వినలేదేమైనా, ఆయన ఎందుకు వినలేదు, ఎందుకు కార్యము చేయలేదో కూడా ఆయన మాట్లాడబోతున్నారు. ఇప్పుడు ఈ సమయం వ్యాపారంలో నష్టం వచ్చినా, వ్యవసాయం చేసి నష్టం వచ్చినా, బిడ్డలకి వివాహాలు కలగకపోయినా, జరగకపోయినా, గర్భఫలము రాకపోయినా, విదేశాలకి వెళ్ళి ఈ అక్కడ బందీ గృహంలో బంధించబడి ఉన్నా, లేకపోతే ఇక్కడున్న బిడ్డల జీవితంలో శ్రమ, శోధన, ఆర్థిక ఇబ్బందులు ఎందుకు అంటే నీ స్వరము యేసుకు వినబడతలేదేమో. యేసుకు వినబడని అద్దులేయో ఉన్నాయేమో. ఇంకా అందరం అనుకుంటాం మొరపెట్టేస్తున్నాము, మొరపెట్టేస్తున్నాం, మేము దేవునికి ప్రతి ఉదయము, సాయంత్రం, మధ్యాహ్నము, ప్రతి దినము క్రమము తప్పకుండా మొరపెడుతున్నాము అంటున్నాం. ఇంతమందిలో ఎంతమంది ప్రార్థన యేసు సన్నిధికి వెళుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రియ దైవ జనాంగమా, మనము మొరపెట్టేస్తున్నాం, మనం అంతా అయిపోతుంది అనుకున్నాం, కానీ ఆయన జవాబిచ్చి ఇవ్వాలి కదా. నీ ప్రార్థన ఆలకించాలంటే దేవుడు ఏం చేయాలి? జవాబు రావటా లేదంటే మన ప్రార్థన ఎక్కడికి వెళ్ళలేదు? ప్రార్థన వెళ్ళిందంటే జవాబిచ్చే దేవుడే అయినా, ప్రార్థన వెళ్ళిందంటే దిగొచ్చే దేవుడే అయినా, ప్రార్థన వెళ్ళిందంటే అరణ్యములో కూడా నీటి ఊటను ఉబికింప చేయగల దేవుడే అయినా, ప్రార్థన వెళ్ళిందంటే ఒంటరి వారిని వెయ్యి మంది చేసే దేవుడే అయినా, ప్రార్థన వెళ్ళిందంటే ఎండి ఎండిపోయి బీడి బారిపోయిన భూమిలో సైతం నూరంతలు ఫలమిచ్చే దేవుడే అయినా, మనము చేస్తున్న ప్రార్థనలకు జవాబు రావటం లేదు అంటే మనకి దేవునికి మధ్య ఏదో ఉంది అంటున్నాడు. మనకి దేవునికి మధ్య ఏదో ఆపుతుంది, మనకి దేవునికి సహవాసం మధ్య ఏదో మధ్య వస్తుంది. అది ఏంటో అన్నది మనం గ్రహించి దాని నుండి తొలగిపోయి మనం యేసుకు దగ్గరవుతే ఆయన స్వరము వినగలము, ఆయన మన స్వరము వింటాడు. మన స్వరము ఆయన వింటే దేవుడే వచ్చి నీ సమస్యలకు మార్గాన్ని సిద్ధము చేయబోతున్నాడు ఆయన. ఏడవకు, కన్నీరు కార్చకు, నా యేసు నీ జీవితంలో ఈ నెలలో అద్భుతము చేయబోతున్నాడు. దుఃఖపడకు నా కుమారుడా, కన్నీరు కార్చకు నా కుమార్తె. నువ్వు వచ్చింది ఎవరి దగ్గరకో తెలుసా? నీ కన్న తండ్రి దగ్గరికి వచ్చేసావు ఈరోజు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఏ ఏయో వాళ్ళు వెతుక్కున్నాం, ఇప్పటి వరకు ఏవేవో నీడలు వెతుక్కున్నాం, ఇప్పటి వరకు ఎవరెవరో నీడ దగ్గరికి వెళ్ళాం, ఇప్పటి వరకు ఎవరినెవరినో ఆశ్రయించాం. వాళ్ళు సహాయం చేస్తారు, ఏళ్ళు సహాయం చేస్తారు, ఏళ్ళు నన్ను గొప్ప చేస్తారు, ఈ చెరువు గొప్ప చేస్తారు, ఈ మనుషుడు గొప్ప చేస్తాడు, ఈ బంధువు వచ్చి నాకు సహాయం చేస్తాడు, ఈ వ్యక్తి వచ్చి నన్ను ప్రేమిస్తాడు, ఇలా ఇలా అని ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. వాటన్నిటిలో కూడా విఫలమైపోయి వచ్చాం, నిష్ప్రయోజనమైపోయి ఎటు వెళ్ళినా ఫెయిల్ అయిపోయిన స్థితిలో ఇక్కడికి వస్తే నా దేవుడు అంటే నేను పాసు చేయించే దినాలు దగ్గర ఉన్నాయి అంటున్నాడు ఆయన. విజయం ఇచ్చే దినాలు దగ్గర ఉన్నాయి అంటున్నాడు ఆయన. కృప చూపించే దేవుడే వాగ్దానం చేస్తాడు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏవేవో నీడలు ఇప్పటి వరకు తిరిగావు నా కుమారుడా, తిరిగావు నా కుమార్తె, ఇప్పుడు అసలైన నీడకు వచ్చేసావు నువ్వు, అసలైన రెక్కల నీడకు వచ్చావు, అసలైన సజీవుడైన దేవుని నీడకు వచ్చావు. ఈ నీడకొచ్చిన వాళ్ళు ఎవరు పేదోళ్ళుగా ఉండరండి, ఏ నీడకొచ్చిన వాళ్ళు ఎవరు వ్యాధులతో ఉండరండి, ఏ నీడకొచ్చిన వాళ్ళు ఎవరు కన్నీళ్లతో ఉండరండి, ఏ నీడకొచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బందులతో ఉండరండి. ఏలుబడి చేయడు, శాపములు వచ్చిన దానిని విరిచే శక్తిమంతుడు నీకు తోడుగా ఉంటాడు. చెప్పినదంతా యేసయ్య చెయ్యాలంటే, నువ్వు చెప్పినదంతా యేసయ్య నీ యొద్దకు తీసుకురావాలంటే, నువ్వు చెప్పినదంతా యేసయ్య నీ ఒడిలో వెయ్యాలంటే, నువ్వు ఏ కార్యం కొరకైతే వెతుకుకుంటూ వెతుకుకుంటూ పోసుకోని తెలియకపోయినా సరే తెలుసుకుని మరి వచ్చావు చూసావా? ఈ వచ్చిన ఆ కృప లేదా వచ్చిన ఈ ప్రయాసకు ప్రతిఫలము రావాలంటే పరిశుద్ధాత్మ దేవుడి మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతున్నారు. రూతు గ్రంథము మూడో అధ్యాయం ఐదో వచనంలో ఉంది, నీవేదైతే సెలవిస్తున్నావో అది నేను చేస్తాను. అక్కడ రాస్తుంటే చదవండి తొందరగా. ఆమె నీవు సెలవిచ్చినట్లు నేను చేసేదను. క్షమించాను నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు చెప్పినదంతయు నేను ఏదైతే నువ్వేది అడుగుతున్నావో ఈ వారంలో Thandri kumara parishudhatma సన్నిధిలోకి వచ్చిన నా కుమారుడా, నా కుమార్తె, మోకరించి మనవి పూర్వకంగా ఆశతో వచ్చి ఏ మనవైతే ఏ కార్యం కొరత కొరకైతే వచ్చి నువ్వు మొర్ర పెట్టావో ఆ కార్యాలంతటిని నేనేం చేస్తాను చేస్తా అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు, ఆ పరిశుద్ధ దేవుడు మీ దగ్గరకు వచ్చి ఆ పరిశుద్ధ దేవుడు మీకు ఇచ్చిన ఆ మీరు చేసిన మనవికి జవాబు ఇవ్వాలంటే ఊరకే ఇవ్వడండి, ఆయన వెల చెల్లించాలి. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు, నా పిల్లలారా, సర్వశక్తి శక్తి కలిగిన దేవుడు మీ జీవితంలో మీరు ఏదైతే మనవి చేశారో ఎందు నిమిత్తం కుమార్తె లేక కూర్చున్న నా కుమారుడా కుమార్తెలారా, నేను మీరు చెప్పిందంతా చేయాలంటే మీరు నేను చెప్పింది చేయాలి. ఆయన మనం చెప్పింది చేస్తాడండి. ఆయన మన కన్న తండ్రి కాబట్టి. ఇప్పుడు పిల్లల్ని తండ్రి అడుగుతున్నాడు ఏమనంటే, నా పిల్లలారా, నా కుమారుడా, నా కుమార్తె, నేను చెప్పింది నువ్వు చేస్తే నువ్వు చెప్పింది నేను చేయగలుగుతాను. అంటే వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆజ్ఞ కూడా, ఆజ్ఞ పాటించకపోతే వాగ్దానము. ఎందుకంటే నేను చెప్పి నువ్వు చెప్పింది నేను చెయ్యాలంటే నేను చెప్పింది యేసయ్య చెప్పింది ఎవరైతే చేస్తారో వారికి నా యేసు చేయబోతున్న ఘనమైన కార్యాలు ఇన్నని కాదండి, గొప్ప కార్యాలు ఆయన చేయబోతున్నాడు. ఆయన అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. ఆయన ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాడు. ఆయన శాపముగా ఉన్నది ఇప్పటి వరకు ఉంది, కానీ ఇక ముందు నా యేసు మేలు చేయబోతున్నాడు. ఆయన చెయ్యాలంటే ఆయన చెప్పింది నువ్వు. రూతు గ్రంథము చదివాము చూసారా? ఈ రూతు జీవితం అయితే ఒక శపితమైన జీవితం. ఈ రూతు జీవితం అయితే ఎండిపోయిన జీవితం. ఈ రూతు జీవితం అయితే ఏది కూడా ఆశించటానికి కూడా అర్హత లేని జీవితం రూతమ్మ జీవితం. అర్హత లేని జీవితములోనికి సర్వశక్తి కలిగిన దేవుని యొద్దకు వచ్చిందట. ఆవిడ వస్తమే కాదంట, ఆ దేవుడు ఏమైతే చెప్పాడో అదే చేసింది కాబట్టి ఆ కుమార్తె చెప్పిందల్లా బోయాజు చేయగలిగాడు. బోయాజు దేవునికి సూచిస్తే, నయోమి పరిశుద్ధాత్మకు సూచిస్తే, రూతు సార్వత్రిక సంఘానికి సూచిస్తుంది. సంఘానికి, కష్టాములో ఉన్న సంఘానికి, కష్టాలలో ఉన్న ఆత్మీయ పిల్లలకి, ఇబ్బందుల్లో ఉన్న ఆత్మీయ కుమారుని, కన్నీటితో ఉన్న ఆత్మీయ కుమార్తెకి, ఇరుకులో ఉన్న ఆత్మీయ కుమారుని, ఇరుకులో ఇబ్బందులో నిరాశలో ఉన్న ఆత్మీయ కుమార్తెకి సూచిస్తున్నది ఎవరు అంటగా రూతమ్మ. ఇది నన్ను ఏ కష్టంలో ఉన్నావో ఏ బాధలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నా యేసు ప్రభు అంటున్నారు, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు చెప్పిందల్లా నేను చెయ్యాలంటే నేను చెప్పిందంతా అదే చోట రూతు గ్రంథంలోనే ఉంది, పై వచనాల్లో. ఆ నయోమి తన కోడలతో చెప్తుంది, నెంబర్ వన్, ఆయన ఏం చెప్తున్నారో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏం చెప్తున్నారంటే నీవు స్నానము చేయాలి. నెంబర్ వన్, ఒక క్రైస్తవుడుగా మార్చబడాలంటే, ఒక దేవుని బిడ్డగా మార్చబడాలంటే, దేవుని పిల్లగా మార్చబడాలంటే, నువ్వు అన్నావు కదా, మనం అన్నాము కదండి, దేవుడు మనకి ఏమై ఉన్నారైనా? తండ్రి అయినా. చెప్పండి, ఏమై ఉన్నారైనా? చెప్పాలందరూ, ఏమై ఉన్నారైనా? తండ్రి అయి ఉన్నారంటే కొడుకు కూతురు అర్హత ఉండాలి కదండి, అర్హత ఉండాలండి, చెప్పాలి. ఇప్పుడు యేసు ప్రభువుని మనం ఏమంటున్నాం? తండ్రి అంటున్నాం. తండ్రి అన్న ప్రతి ఒక్కరము కుమారులం అయిపోతామా? తండ్రి అన్న ప్రతి ఒక్కరము కుమార్తెలం అయిపోతామా? మరి ఎవరు కుమారులు కుమార్తెలు అవుతారు చెప్పండి ఒకసారి దేవుని స్తోత్రం. ఎవరు కుమారులు కుమార్తెలు అవుతారు? ఎవరైతే నీటి బాప్తీసము పొందుతారో వారందరూ ఎవరి కుమారులు అవుతారు చెప్పాలి. నీటి బాప్తీసము పొందకపోతే దేవుని పిల్లలము అనే అర్హత ఉండదు. మనం ఎంత ప్రార్థించినా, ఎంత పాడినా, ఎంత ఆరాధించినా, ఎంత స్తుతించినా, ఎంత ఆసక్తితో దేవుని సన్నిధికి వచ్చినా, ఎన్ని మైళ్ళు నడిచి వచ్చినా, ఇన్ని కార్యాలు చేసినా, మందిరంలో లక్ష రూపాయలు కానుక ఇచ్చినా సెల్ ఫోన్ని ఒక్క అరగంట ఒక గంట సైలెంట్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవుని పిల్లలము అవ్వకపోతే మనం ఎవరి పిల్లలం అవుతాం? సాతాను పిల్లలమైనప్పుడు మన జీవితంలో దేవుడు ఎలా కార్యాలు చేస్తారు? మన జీవితంలో కార్యాలు చేస్తే ఎలా చేస్తారండి? బాప్తీసం అనే టికెట్ లేకపోతే, బాప్తీసం పొందగానే అప్పుడు ఒక స్వరము పరలోకము నుంచి వినబడుతుందంట. ఏమనంటే, ఈమె నా ప్రియ కుమార్తె, ఇతను నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఈ దినం నుంచి ఆనందిస్తున్నాను. ఎప్పుడు ఈ మాట, ఎప్పుడు ఈ స్వరం వినబడుతుందో చెప్పమంటారా? నమ్మి బాప్తీసము పొందినప్పుడు. సర్వశక్తి కలిగిన దేవుడు, నా పిల్లలారా, మీరు నా సన్నిధికి వచ్చారు, నా కార్యాలు చూడాలని ఆశతో వచ్చారు, నేనే నిజమైన దేవుణ్ణని తెలుసుకునటానికి వచ్చారు. మీకున్న కష్టాలను బట్టి, మీకున్న ఇబ్బందులు బట్టి, మీకున్న ఇరుకులను బట్టి నా దగ్గరికి వచ్చిన నా పిల్లలారా, మీరు చెప్పింది నేను చేయాలంటే నేను చెప్పింది మీరు చేయాలి. నేనేం చెప్తున్నానంటే లోకములో నుండి వేరై, దేని నుండి అండి చెప్పాలి? బాప్తీసం పొందమన్నాను కదా అని చెప్పేసి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి నాకు బాప్తీసం ఇచ్చేయండి అంటే కుదరదు. దానికి బాప్తీసం పొందటానికి ఒక అర్హత. బాప్తీసము అనగా లోకంలో చచ్చిపోవటం. ఏం చేయబడటం చెప్పాలండి? ఎక్కడ చచ్చిపోవటం? లోకంలో చచ్చిపోయిన ఎవరైనా బతుకుతారండి చెప్పాలి? శరీరాశలు, నేత్రాశ, జీవముడము వీటన్నిటిని ఒప్పుకుని బాప్తీసము అనే ఆ సమాధి చేత సమాధి చేయబడిన మన జీవితంలో మరలా పాపపు మొక్కలు మొలవటానికి ఈ దినాన్ని స్నానము అనే బాప్తీసము లేని వారితో దేవుడు అంటున్నాడు, నీవు స్నానము అనే బాప్తీసము పొంది ఈ లోకములో నుండి వేరే ప్రత్యేకించబడితే నువ్వేది అడిగితే ఆ కార్యాన్ని చేయటం నేను సిద్ధంగా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది మందిరాలకు వెళ్తారు, చాలా మంది వాక్యాలు చదువుతారు, చాలా మంది పాటలు పాడతారు, చాలా మంది ఆరాధన చేస్తారు, చాలా మంది కానుకలు ఇస్తారు. బాప్తీసం అనేటప్పటికే ఆటంకం.
యేసు ప్రభు అంటే మాకు ఇష్టమేనండి, యేసు ప్రభు దేవుడని మేము నమ్ముతున్నామండి. కానీ బాప్తిసం, మరి బాప్తిసం పొందావమ్మా, దేవుని బిడ్డవయ్యావంటే అది టైం పడుతుంది. ఆయన కూడా అంటారు, నువ్వు అడిగే వాటికి నాకు టైం పడుతుంది, నువ్వు అడిగే వాటికి నాకు కూడా చెప్పాలందరూ. మనమేమంటున్నాం, బాప్తిసం అన్నీ చేస్తాను కానీ బాప్తిసం పొందటానికి టైం. కానీ దేవుడు అంటున్నాడు, నీవు అడిగే వాటికి నాకు టైం. మరి బాప్తిసం పొందిన వాళ్ళ సంగతి ఏంటండి? మరి బాప్తిసం పొందకపోతే ఆయన పిల్లలవము, ఆయన పిల్లలు అవ్వకపోతే దేవుడు మనం అడిగిన కార్యం ఆయన చేయలేరు. నువ్వు బాప్తిసానికి సమయం అడుగుతున్నావు, ఆయన అంటే నేను చేయాలంటే కార్యం నాకు కూడా సమయం కావాలంటున్నారు. బాప్తిసం పొందిన తర్వాత లోకం నుండి పాపం నుండి ప్రత్యేకించబడి ఉండాలి, సమాధి చేయబడాలని దేవుడు మాట్లాడారు. ఇప్పుడు బాప్తిసం పొందినామండి మేము అన్ని చేతుల పైకి దేవుని స్తోత్రాలు చెప్పాం. మనకి కూడా కష్టాలు ఉన్నాయి, మనకు కూడా బాధలు ఉన్నాయి, మనకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, మనకు కూడా ఇరుకులు ఉన్నాయి. బాప్తిసం పొందలేని వారి కంటే ఎక్కువ కష్టాలు ఎవరికి ఉన్నాయి? దేవుని పిల్లలు అన్న వారికే ఉన్నాయి. అర్థమైందండి? అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం. అర్థమైపోయిందని వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం. అర్థమైపోయిందమ్మా? దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బాప్తిసం పొందలేని వాళ్ళని ఎలా తీసుకొస్తారంట దేవుడు? చెప్పాలి. బాప్తిసం పొందలేని వాళ్ళేమో, నాన్న నీ జీవితంలో కార్యం చేస్తాను, నీ జీవితంలో అద్భుతం చేస్తాను, నువ్వు నా దగ్గరకు వస్తే నేనే నిజమైన దేవుణ్ణి, నీకు నిత్య రాజ్యాన్ని ఇస్తానని. ఒక చంటి బిడ్డ ఏడుస్తుంటే బుజ్జగించి ఏ రీతిగా తల్లి హక్కును చేర్చుకుంటాదో, మూడు సంవత్సరాల పిల్లోడికి పది సంవత్సరాల పిల్లోడికి చాలా తేడా ఉంటుంది తల్లిదండ్రులుగా. మూడు సంవత్సరాల పిల్లోడిని ఎత్తుకున్న తర్వాత పది సంవత్సరాల పిల్లోడిని ఎత్తుకోగలుగుతామా? వాడిని ఏం చేస్తాం? అడ్డగాడిదలా ఉన్నా ఏమంటామమ్మా? నడిచిరాలే వెంట నిన్ను ఎత్తుకోవాలా, నాకే ఓపిక. మన నీరసము జ్వరం వచ్చినా ఆ మూడు సంవత్సరాల పిల్లోడిని నడిపిస్తామండి. అదే రీతిలో బాప్తిసం పొందక దేవుని ఎరగని ప్రజలు పసిపిల్లల వంటి వారు. బాప్తిస్ము పొంది దేవునిలో ఎదుగుతూ, దేవుని మాటలు వింటూ, దేవునిలో నడుస్తూ, దేవుని కార్యాలు చూస్తున్న వారు పదో సంవత్సరం పిల్లలతో సమానం. ఈ పసి పిల్లవాడిని బుజ్జగించి కార్యాలు చేసుకుంటూ దేవుని దగ్గర తీసుకొస్తాడు. ఈ పది సంవత్సరాల పిల్లోడు తప్పిపోతే, మాట వినకపోతే ఏ రీతిగా మనం కొడతామో, తిడతామో, గద్దించి ఏ రీతిగా మరలా సరి చేస్తామో, అదే రీతిలో తప్పిపోయిన ప్రతి ఆత్మీయ కుమారుని కుమార్తె యేసయ్య చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న శోధనలు, చిన్న చిన్న వ్యాధులు, చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న ఇబ్బందులు, వీటన్నిటిని పెట్టి మరలా తండ్రి నీవే నా దిక్కు అని వచ్చేంత వరకు ఆ శోధనలు తొలగిపోకుండా అలాగే ఉంటాయండి. హల్లెలూయా. ఈ దినాన్ని మనము బాప్తిస్తాలు పొందిన మనందరము ఎవరిని విడిచిపెట్టాలి? మోయాబు అనే లోకపు పాపపు ఆశలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని విడిచిపెడితే దేవుడు అంటున్నాడు, నువ్వు చెప్పింది నేను చేయబోతున్నాను ఈ నెల నుంచి. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, స్నానము లేని వారు స్నానం చేయాలనగా బాప్తిస్మము పొందాలి. బాప్తిస్మము పొందిన వారు పరిశుద్ధ పరిశుద్ధతలోనికి రావాలి. దేంట్లోంచి వేరవ్వాలి? పాపం నుండి, లోకం నుండి వేరైతే నువ్వేదైతే అడుగుతున్నావో నా యేసు ఆ కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడు. రెండవది చూసుకుంటే ఆయన అంటున్నారు, నేను నువ్వు అడిగినది కార్యము చేయాలంటే తైలముతో పూసు. తైలము అనగా అభిషేకం, తైలము అనగా పరిశుద్ధాత్మ, తైలము అనగా దేవుని శక్తి, తైలం అనగా దేవుని ప్రత్యక్షత, తైలం అనగా దేవుని దర్శనం, తైలం అనగా దేవునితో సహసంబంధం. ఎవరైతే పరిశుద్ధాత్మతో అభిషేకించబడి ఉంటారో నా యేసు వారు అడిగిన వెంటనే కార్యాలు చేస్తారు. ఆది అపోస్తలులు పన్నెండు మంది వెళతా ఉండగా అద్భుతాలు ఎందుకు జరిగినాయో చెప్పమంటారా? వారు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు కాబట్టి. ఈ దినాన్ని పరిశుద్ధాత్మ అంటే మందిరంలో చప్పట్లు కొట్టేస్తాం, పరిశుద్ధాత్మ అంటే మందిరంలో భాషలు మాట్లాడుతున్నాం, పరిశుద్ధాత్మ అంటే అసలు ఈ మందిరంలో ఎలా ఉంటున్నామంటే అలా ఉంటాం. కానీ ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు కాస్త పక్కకు తొలగేటప్పటికి లోకస్తులుగా జీవిస్తున్నారేమో. కష్టాలు అందుకేనండి. మనకి పరిశుద్ధాత్మ ఏదో దురాత్మ ఏదో తెలియకుండా జీవించటానికి వీల్లేదు కడవరి దినాల్లో. ఎందుకంటే అంత్యకాల దినాలు అందరిపైన ఆత్మను కుమ్మరిస్తానన్నారు. ఆ కుమ్మరిస్తున్న దేవుడు అదే దేవుని పక్కనున్న సైతాన్ని కూడా తన ఆయుధాలతో బయలుదేరతారు. ఇతనిలో పరిశుద్ధాత్మ ఉంది, ఈమెలో పరిశుద్ధాత్మ ఉంది అనటానికి సూచన ఏంటో చెప్పమంటారా? మందిరములో ఉన్న పరిశుద్ధత కలిగి ఉంటారు, మందిరం బయట ఉన్న పరిశుద్ధత కలిగి ఉంటారు. మందిరంలో ఉన్నప్పుడు కూడా దేవుని ఆరాధిస్తారు, బయటికి వెళ్ళిన దేవుని కొరకు ధైర్యంగా చెప్పగలుగుతారు. మందిరంలో ఉన్నప్పుడు దేవుని స్తుతిస్తారు, బయటికి వెళ్ళిన వారు దేవుణ్ణే స్తుతిస్తారు. అదే దురాత్మ అనుకోండి, మందిరంలో ఆరాధిస్తారు, చప్పట్లు కొడతారు, భాషలో దురాత్మ మాట్లాడుతూ మాట్లాడుతుంది. కానీ ఒకటే తేడా చెప్పమంటారా? లోకంలోకి వెళ్ళిపోగానే దెబ్బలాడతారు, లోకంలోకి వెళ్ళిపోగానే పాపాలు చేస్తారు, లోకంలోకి వెళ్ళగానే లోకానుసారమైన ఇష్టానుసారమైన ఊసులు మాట్లాడుతుంది. ఇది పరిశుద్ధాత్మతో నింపబడిన వారి జీవితంలో ఉండదు. ఈ దినాన్ని నీ హృదయం వాత వేయబడిన స్థితిలో ఉంది అంటే నీలో పరిశుద్ధాత్మ లేదు.
పరిశుద్ధాత్మ దేవుడు పని చేయటం లేదు. చిన్న మాటకే పశ్చాత్తాప పడిపోయేవాడు ఒకప్పుడు. అయ్య బాబు, నేను అబద్ధం ఆడేసిన, అబద్ధం ఆడేసిన, అబద్ధం ఆడేసిన, అబద్ధం ఆడేసిన పశ్చాత్తాప పడి ఆ రాత్రంతా నిద్రపోతగా, ఆ రాత్రంతా అన్నం తినకుండా దేవుడి క్షమాపణ వచ్చేంత వరకు కునుకక నిద్రపోక ఆహారం తినక యేసయ్య పాదాలు, అయ్యా నేను పాపము చేశాను, అయ్యా నేను పాపము చేశాను, అయ్యా నేను పాపము చేశాను రోదన చేస్తే నీవు ఉండగా ఉండగా నీ హృదయం వాత వేయబడలేదా? ఎంత అవిధేయత చేసినా పర్వాలేదు, పర్వాలేదు అనే స్థితి వచ్చిందంటే శత్రువు మన జీవితంలో ఎంటర్ అయిపోయిందని అర్థం. శత్రువైన అపవాది మన జీవితంలో వచ్చిందంటే శాపము తప్ప మరొక ఆశీర్వాదం మనకు కనబడదండి. ఇది నన్ను పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు, నా పిల్లలారా మీరు చెప్పింది నేను చెయ్యాలంటే నాకు ఆశ ఉంది మిమ్మల్ని ఆశీర్వదించాలని, నాకు ఆశ ఉంది మిమ్మల్ని గొప్పలు చేయాలని, నాకు ఆశ ఉంది మీ రోగం తగ్గింది, అందుకే నేను ఈ భూలోకమునికి నరరూపిధారిగా వచ్చింది. అయితే మీరు నాకు పిల్లలు అవ్వాలి. పిల్లలు అవ్వాలంటే మీరు నమ్మి బాప్తీసము పొందాలి. నమ్మి బాప్తీసము పొందిన వారు పరిశుద్ధాత్మలో బాప్తీసము. దేంట్లో బాప్తీసం పొందాలండి? పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందాలి. మూడోదంట బట్టలు కట్టుకోవాలంట. ఏం కట్టుకోవాలంట? ఎంతమంది బట్టలు కట్టుకున్నారు? దేవుని స్తోత్రం చెప్పండి. ఈ బట్టలు కాదు. యెషయా గ్రంథం అరవై ఒకటి అధ్యాయం మూడో వచనం, యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయంలోనే ఉంటుంది, మనం తీనవసరం లేదు. రక్షణ వస్త్రం, స్తుతి వస్త్రం, ఉల్లాస వస్త్రం, మహిమ వస్త్రం, పెండ్లి వస్త్రం, ఈ వస్త్రాలు పరిశుద్ధ వస్త్రాలు, ఇవన్నీ వస్త్రాలన్నీ ఆత్మ సంబంధమైన వస్త్రాలు. నువ్వు పదివేలెట్టి చీర కొనుక్కున్నా దేవుడికి ఏమాత్రం ఇష్టం అవ్వదు. కానీ రక్షణ వస్త్రము అనేది ఎప్పటికప్పుడే నువ్వు కాపాడుకుంటే మాత్రం నా దేవుడు అంటూ నువ్వు అడిగిన సమస్త కార్యాలు నీ జీవితంలో నేను చేస్తాను. కిరాణా షాపులో వేసినట్టుగా తూకమే కనుక వేస్తే నీ పరిశుద్ధత దేవుడు కోరుకున్న పరిశుద్ధతతో తూగుతుందంటారా? తేలిపోతే జాగ్రత్త. మేనే మేనే టేకెలు పార్ష. నిన్ను తూసినప్పుడు తేలిపోతే నరకానికి వెళ్ళిపోతావు. నిన్ను తూసినప్పుడు తేలితే శ్రమల పాలైపోతావు. నిన్ను తూసినప్పుడు తేలిపోతే నువ్వు అడిగావే, ఇప్పుడు అడుగుతున్న ప్రతి కార్యం చేస్తానంటున్నావు, ఆ కార్యాలు ఏమి మనము దేవుడు అంటున్న ప్రియ దైవ జనాంగమా, మీరు చెప్పింది నేను చెయ్యాలంటే నేను చెప్పింది మీరు. నెంబర్ వన్, దేవుడు ఏం చెప్తున్నారు? రక్షణ లేని వారు రక్షించబడాలి, రక్షించబడిన వారు రక్షణను కాపాడుకోవాలి. రెండోది పరిశుద్ధాత్మతో మూడోది రక్షణ అనే వస్త్రాన్ని. రెండోది బాప్తిసం పొందిన వారందరూ లోకం నుండి వేరైపోయి పరిశుద్ధాత్మ అనే నీళ్లతో స్నానం చేయబడుదురు గాక. మూడోది రక్షణ వస్త్రం మనందరము కాపాడుకుంటే నా యేసు అంటున్నాడు, నువ్వేదైతే చెప్తున్నావో అది నేను నీ జీవితంలో చేస్తాను అని వాగ్దానం చేశాడు. కాబట్టి అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. అందరూ.